Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో summer special సింపుల్గా లంచ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఎండవేడికి ఆరోగ్యానికి మేలు చేసే ఇలా కమ్మని పెరుగన్నం చేసుకుని తిన్నామంటే కడుపులో చల్లగా కమ్మగా తినేయవచ్చు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మని పెరుగన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా కుక్ చేశాను. పెరుగన్నానికి రైస్ని ఇలాగే మెత్తగా ఉడికించుకోవాలి. పెరుగన్నం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు ఉడికించుకున్న రైస్ని వేసుకుందాం. గెరెట్తో ఇంకొంచెం మెత్తగా మ్యాష్ చేసుకుందాం. ఏదైనా గ్లాస్ తీసుకొని కూడా మ్యాష్ చేయవచ్చు రైస్ని. ఇప్పుడు ఈ అన్నము పూర్తిగా చల్లారిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం అన్నం తీసుకున్నామో అదే కప్పుకి కాచిన చల్లటి పాలని ఒక హాఫ్ కప్పు వేసుకుందాం. పాలు అన్నంలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా పాలు పోయడం వల్ల పెరుగన్నం తొందరగా పులయకుండా ఉంటుంది. అంటే పెరుగన్నం పుల్లగా లేకుండా చేసినప్పుడు ఎంత కమ్మగా ఉంటుందో మూడు నాలుగు గంటల వరకు కూడా అలాగే కమ్మగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. రైస్లో పాలు బాగా కలిసేలాగా కలిపేసుకొని అదే కప్పుతో ఒక కప్పు ఫ్రెష్ పెరుగును వేసేసుకొని కలిపేసుకుందాం. పెరుగు పుల్లగా ఉండకూడదండి, ఎందుకంటే పుల్లగా ఉందంటే పెరుగన్నం ఎక్కువగా తినలేం కదా. పెరుగు కూడా అన్నంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగన్నం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, మరీ లూజ్ లేకుండా మరీ గట్టిగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ అన్నమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. పెరుగన్నంలో ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల పెరుగన్నం రుచి మరింత పెరుగుతుందండి. తప్పనిసరిగా ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మైన కొత్తిమీరని సన్నగా తరిగేసి వేసుకోవాలి. నేను కొత్తిమీరని గార్నిష్గా కూడా ఇంకొంచెం వేస్తాను. కొత్తిమీరని కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పెరుగన్నానికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసానండి. మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేస్తున్నాను. జీడిపప్పు వేయడం వల్ల పెరుగన్నం టేస్ట్ మరింత పెరుగుతుంది. జీడిపప్పు కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపునంతా బాగా వేయించుకుందాం. కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ మైన ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి.
ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ని వేస్తున్నాను. నేను ఇక్కడ అల్లం దంచి వేస్తున్నానండి. మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఈ అల్లం పేస్ట్ కూడా పోపులో బాగా వేగేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు ఈ పోపునంతా పెరుగన్నంలో కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్నామంటే పెరుగన్నంలో పోపునంతా కమ్మనైన పెరుగన్నం మనకు రెడీ అయిపోతుంది. చూస్తుంటే నోరూరుతుంది కదండి. లంచ్ బాక్స్కి కూడా ఈ పెరుగన్నం చాలా చాలా బాగుంటుందండి. ఒక సర్వింగ్ బౌల్లో ఈ పెరుగన్నాన్నంతా తీసుకొని గార్నిష్గా కొంచెం కొత్తిమీరని, క్యారెట్ని తురిమేసి వేసానండి. కమ్మని పెరుగన్నం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఈ పెరుగన్నం లంచ్ బాక్స్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా తీసుకోవలసిన హెల్దీ రెసిపీ అన్నమాట. ఊరగాయతో సర్వ్ చేసుకున్నామంటే హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. చూశారు కదండి ఈ పెరుగన్నం రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.